BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని వెల్లుర్తి గ్రామంలో శ్రీ శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారోత్సవం చైర్మన్ గంజి అశోక్, ధర్మకర్తలు ఎడవల్లి శివలక్ష్మి, రవ్వ నరేందర్, మల్లం హరిప్రసాద్, కాల్వల లింగస్వామి, పోగులకొండ ఆదిత్య శర్మ ఎన్నికయ్యారు. ఈ యొక్క ప్రమాణ స్వీకారం దేవాలయ ఇన్స్పెక్టర్ వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో ఈ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మచ్చగిరి గుట్ట చైర్మన్ నిమ్మారెడ్డి నరేష్ రెడ్డి, మాజీ సర్పంచ్ మల్లం శ్రీనివాస్ గౌడ్, గ్రామ శాఖ అధ్యక్షులు ఉక్కుర్తి స్వామి, మాజీ చైర్మన్ నానామల ఉప్పలయ్య, మాజీ ఎంపీటీసీ ఎడవల్లి యాదయ్య, మండల పార్టీ అధ్యక్షులు పాషం సత్తిరెడ్డి, మండల నాయకులు బత్తిని సహదేవ్ గౌడ్ మరియు గ్రామ నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అయ్యగారికా?
కప్తా వాళ్ళు కప్పుకునేది.
జంగాన నేను ఈ ప్రమాణ స్వీకారం దగ్గర ఉన్నాయి గుడి దేవాలయం ప్రమాణ తర్వాత
జై శ్రీరామ్.
మా ఇచ్చకి వేసినావా? అది చప్పట్లు కొట్టలే.
ఏయ్ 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 నువ్వు గీయాలేస్తావు.
ఓం ఇమం వస్త్రాణి
ఏ నరసింహ,
ఉల్టా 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 నరసింహ ఇట్లుండా
నువ్వు అటుకో నరసింహ.
అట్లా ఉండు.
ఆయన లేకుండా ఇవాళ మంచిగా నిలబడు.
అంతే మరి ఎట్లా ఫోటో తీసారు ఎవరైనా? మనం లాస్ట్
దండ ఇచ్చి, ఇది దండ ఉందా? ఆ దండ ఇచ్చేసి.
అయ్యా మెంబర్లు
చైర్మన్ సార్, చైర్మన్ సాబ్ ఒక్క నిమిషం.
మన మన వెలువర్తి
అను నేను శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము వెలువర్తి గ్రామము వలిగొండ మండలము నందు వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయమునకు ధర్మకర్తగా నియమించబడిన నేను దేవునిపై ప్రమాణం చేసి తెలియచేయనిది ఏమనగా నేను శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము యొక్క సంక్షేమము కొరకు నా యొక్క పదవి బాధ్యతలను విధులను నా యొక్క శక్తి వంచన లేకుండా నిర్భయంగా నిష్పక్షంగా నిర్వహించగలనని మరియు తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మరియు హిందూ మత సంస్థల చట్టము ముప్పై బై ఎనభై ఏడు మండలి నియమ నిబంధనలను శిరసావహించి అమలుపరచగలను.
నేను శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము వెలువర్తి గ్రామము వలిగొండ మండలము నందు వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయమునకు ధర్మకర్తగా నియమించబడిన నేను దేవునిపై ప్రమాణం చేసి ఏమనగా నేను వెంకటేశ్వర స్వామి దేవాలయము యొక్క సంక్షేమము కొరకు నా యొక్క పదవి బాధ్యతలను విధులను నా యొక్క శక్తి వంచన లేకుండా నిర్భయంగా నిష్పక్షంగా నిర్వహించగలనని మరియు తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మరియు హిందూ మత సంస్థల చట్టము ముప్పై బై ఎనభై ఏడు మండలి నియమ నిబంధనలను శిరసావహించి
మళ్ళీ మీ పేరు, మీ నాన్న పేరు చెప్పండి.
నా పేరు గంజి అశోక్, తండ్రి పేరు నారాయణ.
లింగస్వామి
నరేందర్ మల్లేశం.
అంతవరకు అటే పోవాలి,
వల్లమణి ప్రసాద్
మైకు దగ్గరికి మనం పోవాలి.
Edagalli Sivalakshmi, wife of Narasimha.
Polamana Aditya Sharma son of Krishnamurthy.
అను నేను శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము ఆలయ ధర్మకర్తగా నా యొక్క తీర్మానములకు వచ్చు విషయమును లేక నాకు తెలియవచ్చు విషయములను నా యొక్క విధులను నిర్వహించుటకు అనవసరముగా తెలియచేయను.
నేను వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆలయ ధర్మకర్తగా నా యొక్క తీర్మానమునకు వచ్చు విషయమును లేక నాకు తెలియవచ్చు విషయములను నా యొక్క విధులను నిర్వహించుటకు అవసరము తెలియజేయను.
కంగ్రాట్స్ ధర్మకర్తలందరూ కంగ్రాట్స్.
గంజి నారాయణ. మా భార్య పేరు కవిత.
ఇంటికి పోయినాకుంటుంది
మీరు ఇప్పుడే పేరు ఇచ్చి పంపిస్తుంది.
తెలుసు కదా, ఇయ్యకునే
అను నేను యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలము వెలువర్తి గ్రామంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయమునకు చైర్మన్గా నియమించబడిన నేను దేవునిపై
అను నేను యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలము వెల్దుర్తి గ్రామంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయమునకు చైర్మన్గా నియమించబడిన నేను దేవునిపై
ఆవిడ హైదరాబాద్
ప్రమాణం చేసి తెలియచేయనది ఏమనగా, నేను పై తెలుపబడిన దేవాలయము యొక్క సంక్షేమము కొరకు నా
తెలియజేయనిది ఏమనగా, నేను పై తెలుపబడిన దేవాలయం యొక్క సంక్షేమము కొరకు
ఆ ఇబ్బందులు ఉంటే మనం
యొక్క
నా యొక్క
ఏం చెప్పలేము.
పదవి బాధ్యతలను
లేక
బాధ్యతలను విధులను నా యొక్క శక్తి వంచన లేకుండా నిర్భయంగా నిష్పక్షంగా నిర్వహించగలనని మరియు తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మరియు హిందూ మత సంస్థల చట్టము ముప్పై బై ఎనభై ఏడు మండలి నియమ నిబంధనలను శిరసావహించి అమలుపరచగలను.
విధులను నా యొక్క శక్తి వంచన లేకుండా నిర్భయంగా నిష్పక్షంగా నిర్వహించగలనని మరియు తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మరియు హిందూ మత సంస్థల చట్టము ముప్పై బై ఎనభై ఏడు నందలి నియమ నిబంధనలను శిరసావహించి అమలుపరచగలను. కంగ్రాట్స్ అండి. Big claps.
మీ పేరు, నాన్న పేరు, మీ పేరు చెప్పండి.
నా పేరు గంజి అశోక్, తండ్రి పేరు గంజి నారాయణ.
అను నేను భగవంతుని మీద ప్రమాణపూర్వకంగా తెలియచేయనది ఏమనగా, నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము ఆలయ చైర్మన్గా నా యొక్క తీర్మానమునకు వచ్చు విషయమును లేక నాకు తెలియవచ్చు విషయములను నా యొక్క విధులను నిర్వహించుటకు అనవసరముగా తెలియచేయను.
అను నేను భగవంతుని మీద ప్రమాణపూర్వకంగా తెలియజేయనిది ఏమనగా, నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము ఆలయ చైర్మన్గా నా యొక్క తీర్మానమునకు వచ్చు విషయమును లేక నాకు తెలియవచ్చు విషయములను నా యొక్క విధులను నిర్వహించుటకు అనవసరంగా తెలియచేయను.
ఓకే.
మేడం, ఒకసారి కార్యవర్గాన్ని నిలబెట్టిస్తాను. కార్యవర్గం మేడం. స్వామి భూదేవి శ్రీదేవి వెంకటేశ్వర స్వామి ఆలయం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దేవాదాయ ధర్మశాఖ ఇన్స్పెక్టర్ వెంకటలక్ష్మి అక్కగారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే నూతనంగా ఎన్నుకోబడిన చైర్మన్గా గంజి అశోక్ గారికి మరియు కార్యవర్గానికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క ఆలయం గతంలో మన పెద్దలు, గ్రామస్తులు, మాజీ సర్పంచ్ గారు చేకూరు మల్లేశం గారు, రవ్వ వెంకటేశం గారు, గుండు కృష్ణమూర్తి గారు తదితరులు చాలా ముందు వాళ్ళ కృషి ఫలంగా ఈరోజు వెంకటేశ్వర స్వామి ఇంత పెద్ద ఆలయంగా ఏర్పడి దేదీప్యమానంగా విరాజిల్లుతుందంటే వారు ముందు చూపుతో చేసిన పనులు వాళ్ళకి వారికి చేతులు జోడించి నమస్కరిస్తూ, అలాగే మీరు కూడా ఇప్పుడు ఏదైతే నూతన కార్యవర్గం ఏర్పాటైందో ఆ కార్యవర్గం చైర్మన్ గారు ఈ రోజు నుంచే మీకు దండలు వేసినారంటే అది దండలు కాదు, కట్టెల దండ అని చెప్పేసి ఊహించుకుంటూ మీ పదవి కాలం ఉన్నంత కాలం వెంకటేశ్వర స్వామికి మీకు ఇచ్చిన మీకు ఇచ్చిన ప్రసాదంగా భావిస్తూ అందరినీ ప్రతి ఒక్క పెద్దలను చిన్నలను కులమతాలకు అతీతంగా గుడిని డెవలప్మెంట్ చేస్తూ ఏ కార్యక్రమైనా అందరికీ వివరిస్తూ ప్రతి ఒక్క కార్యక్రమం తెలియజేస్తూ తెలియజేసే బాధ్యత మా పోలకొండ ఆదిత్య శర్మ గారు ఎలా చూసుకుంటారు, ఎవరిని కూడా వదలరు, రాకి రాకి వదిలిపెడతారు. అలాగే తీసుకుంటూ ఇప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క కార్యక్రమం చేయాలి చేస్తారని చెప్పి ఆశిస్తూ, అలాగే ఇంతకుముందు పోలకొండ ఆదిత్య శర్మ గారు చెప్పారు, అలివేలు గారు చేస్తున్నారు, అలివేలు గారు కంటే కూడా ముందు కూడా వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ కుటుంబం చేస్తూనే ఉంది, వాళ్ళు పాపం ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు. కానీ ఎవరు కూడా మనం మామూలుగా చెప్పుకుంటూ పోతున్నాం కానీ అలాగే మన చైర్మన్ గారు కానీ మన ఇన్స్పెక్టర్ గారు కానీ మన గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వారికి స్వీపర్ పోస్టు పర్మనెంట్ గా వచ్చే విధంగా కృషి చేయాలి. రేపటి నుంచే మీరు ఆ కార్యక్రమాన్ని రేపు పొద్దున్న ఇప్పుడు ఈ రోజు ప్రమాణ స్వీకారం అయింది కాబట్టి రేపు ఎమ్మెల్యే గారిని కలిసి వారు వారికి ప్రత్యేక మీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి ఈ యొక్క మెమోరాండం ఎమ్మెల్యే గారి ద్వారా ఇప్పించేసి మన ఇక్కడ మన టెంపుల్ అధికారికి అందజేస్తే వారు ఖచ్చితంగా అదేదో లెటర్ ఇచ్చామని కాదు కానీ ఆ లెటర్ వెనుక కూడా చాలా ప్రాబ్లం ఉంటాయి.
వాళ్ళు ఎవరు కార్యవర్గం రాలేదు, చేయలేదు అనుకోకుండా చైర్మన్
నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మనందరికీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహ ఆశీస్సులు ఇప్పటికే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు కమిటీ ప్రమాణ స్వీకారం అనేది అత్యంత వైభవంగా అందరి సమక్షంలో పార్టీలకు అతీతంగా కూడా నిర్వహించుకున్నాము.
అన్న ఇటు చూడు, ఇటు చూడు.
దీనికి సహకరించినటువంటి మా భువనగిరి ఎమ్మెల్యే శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా విచ్చేసినటువంటి ప్రభుత్వం తరఫున శ్రీమతి వెంకటలక్ష్మి మేడం గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.
ఇంకా లక్ష
ఎప్పటికి కూడా వీరందరి సహాయ సహకారాలు మాకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేమంతా కూడా మా యొక్క శక్తి కొలది, భక్తి కొలది, ఎలాంటి లాభాపేక్ష లేకుండా పార్టీలకు అతీతంగా కూడా స్వామివారి యొక్క సేవలు నిమగ్నమై ఉంటాము. భవిష్యత్తులో జరిగేటువంటి కార్యక్రమాలకి అందరికీ కూడా మా యొక్క గ్రామంలో ప్రతి ఒక్కరి సహాయ సహకారం తీసుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్పంచినటువంటి అన్ని పార్టీల గ్రామ శాఖ అధ్యక్షుల గారికి, మండల ఉపాధ్యక్షుల గారికి, మాజీ తాజా మాజీ మెంబర్లందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఓం నమో వెంకటేశాయ.
రోజు మా వెల్వర్తి గ్రామ ప్రజలు, పెద్దలు, అన్ని పార్టీల నాయకులు నన్ను అన్ని పార్టీల నాయకుల సమక్షంలో నన్ను గుడికి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి చైర్మన్గా చేసినందుకు గ్రామస్తులందరికీ
మరి ఫోన్ చేస్తా.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.
ఇందుకు మా యొక్క కమిటీకి మా ధర్మకర్తలు సహకరించినందుకు అందరికీ ఎమ్మెల్యే గారి తరపున మరియు కొండా సురేఖ గా సురేఖ గారి తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఫోన్.
ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క దేవాలయానికి నేను అన్ని విధాలా ఉండి మా కమిటీతోటి కావాల్సిన సహకారాలు చేకూరుస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
రండి
సత్యనారాయణ ముందుకు రా.
మల్లేశం గారు.
సామాన్ ఆనేలు వాడు.
గోవిందా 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 మూడు సార్లు అనాలి. వెంకటేశ్వర స్వామి కదా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
వార్డు మెంబర్లకు, మాజీ చైర్మన్లు, ప్రజెంట్లు, మాజీ చైర్మన్లు, ధర్మకర్తలు, దేవాలయ చైర్మన్లు మరియు మెంబర్స్ కూడా అందరూ సహకారం ఉంటేనే మన గుడి డెవలప్ అవుతుంది. గుడి దగ్గర, బడి దగ్గర ప్రతి ఒక్కరు సహకారం ఉంటుందండి. ఇక్కడ మనం లాభాపేక్ష ఏమి ఉండదు, కేవలము మనం సేవా దృక్పథమే ఉంటది. దేవాలయం దగ్గర చైర్మన్ అయినా సేవా దృక్పథంతోనే ముందుకు పోవాల్సి ఉంటది. ఇక్కడ లాభాపేక్ష ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క సహకారం ఈ గుడిలో ఉంది. కాబట్టి ఇలా ఇంత ఈ చిన్న ఊర్లో కూడా ఇంత మంచిగా గుడి కట్టుకొని ఒక సిస్టమేటిక్ గా ఉండడం అంటే నేను ఎక్కడ చూడలేదు. ఇక్కడ ఇదే విధంగా కొనసాగాలి. దీనికి స్ఫూర్తి కూడా అయ్యగారులను కూడా అనుకుంటున్నా. గ్రామ పెద్దలు, ప్రముఖులు అందరూ కూడా వారి యొక్క ప్రతి ఒక్కరి యొక్క సహకారంతో ఈ విధంగా ఈ రోజు ఇంతవరకు వచ్చినామని నేను కోరుకుంటూ, అదే విధంగా చైర్మన్ ఎన్నిక ఇప్పుడు మనం చేసుకోబోతున్నాము. ఇప్పుడు చిన్న సమావేశం ఏర్పాటు చేసినాము. అక్కడ వాళ్ళు.